హాయ్ ఫ్రెండ్స్, నూతన నియామకాల గురించి ఎగ్జామ్లో తప్పనిసరిగా ప్రశ్నలు వస్తాయండి. కావున వాటన్నింటినీ గుర్తుంచుకోవడం కొంచెం కష్టమండి. అందుకే మనం ట్రిక్ ద్వారా చాలా వరకు గుర్తుంచవచ్చండి. ఫస్ట్ వన్, 11వ ఇస్రో చైర్మన్ వచ్చేసరికి వి నారాయణన్. 10వ చైర్మన్ వచ్చేసరికి సోమనాథ్ గారండి. ఈయన నూతనంగా నియామకమయ్యారు. ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అండి. ట్రిక్ వచ్చేసరికి స్పేస్లో నారాయణుడు, స్పేస్లో నారాయణుడు. మీరు గూగుల్లో కనుక ట్రై చేసినట్లయితే స్పేస్లో నారాయణుడు అంటే విష్ణు భగవాన్ యొక్క చాలా రకాల ఇమేజెస్ ఉంటాయండి. ఇక్కడ స్పేస్లో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అండి. నారాయణుడు అంటే వి నారాయణన్. రెండవది, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ వి రామసుబ్రమణియన్ గారు కొత్తగా నియామకమయ్యారండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ NHRC అంటారండి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అంటారు. ట్రిక్ వచ్చేసరికి రామునిపై మానవులందరికీ హక్కు ఉంది. రామునిపై మానవులందరికీ హక్కు ఉంది. జస్ట్ ట్రిక్ పర్పస్ గుర్తుంచుకోండి. రామునిపై మానవులందరికీ హక్కు ఉంది. ఇక్కడ రామునికి అంటే రామసుబ్రమణియన్, రామునికి అంటే రామసుబ్రమణియన్ గారు. మానవులందరికీ హక్కు అంటే జాతీయ మానవ హక్కుల కమిషన్ అండి. మూడవది నల్సా అండి. నల్సా అంటే National Legal Services Authority of India అండి. ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు నియమితులయ్యారు. ట్రిక్ వచ్చేసరికి దూషణ వల్ల లీగల్గా సమస్యలు వస్తాయి. దూషణ వల్ల లీగల్గా సమస్యలు వస్తాయి. ఎవరినన్నా దూషిస్తే ఇట్లా లీగల్గా సమస్యలు వస్తాయి కదండి. ఇక్కడ దూషణ, దూషణ అంటే భూషణ్ రామకృష్ణ గవాయ్. దూషణ భూషణ్, దూషణ్ భూషణ్ కూడా రెండు సిమిలర్గా ఉన్నాయి చూడండి. లీగల్గా సమస్యలు వస్తాయంటే legal services, National Legal Services Authority of India. నాలుగవదండి, United Nation Internal Justice Council యొక్క చైర్పర్సన్ వచ్చేసరికి జస్టిస్ మదన్ లోకూర్ గారు నియమితులయ్యారు. ఇంటర్నల్ జస్టిస్ కౌన్సిల్ మొత్తం యునైటెడ్ నేషన్స్ ఇంటర్నల్ జస్టిస్ కౌన్సిల్కి 5 మెంబర్స్ ఉంటారండి. భారత్ నుండి ఎన్నికైనటువంటి వ్యక్తి జస్టిస్ మదన్ లోకూర్ గారు. సెక్రటరీ జనరల్ ఇతన్ని నియమిస్తారు. ట్రిక్ వచ్చేసరికి లోకంలో జస్టిస్ దొరకక ఎంతోమంది మదన పడుతున్నారు. లోకంలో జస్టిస్ దొరకక ఎంతోమంది మదన పడుతున్నారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, జస్టిస్ కూడా అందరికీ దొరకదు కదండి. ఇక్కడ లోకంలో అంటే మదన్ లోకూర్ అండి. లోకూర్ లోకంలో జస్టిస్ దొరకక, జస్టిస్ అంటే ఇంటర్నల్ జస్టిస్ కౌన్సిల్ అండి. జస్టిస్ అంటే ఇంటర్నల్ జస్టిస్ కౌన్సిల్ దొరకక ఎంతోమంది మదన పడుతున్నారు. మదన పడుతున్నారంటే మదన్ లోకూర్, మదన పడుతున్నారంటే మదన్ లోకూర్. ట్రిక్ ఇంకా చిన్న కావాలనుకుంటే జస్టిస్ దొరకక మదన పడుతున్నారు అనేసి అనుకోండి. జస్టిస్ అంటే ఇంటర్నల్ జస్టిస్ కౌన్సిల్, మదన పడుతున్నారంటే మదన్ లోకూర్. ఐదవది, మణిపూర్ గవర్నర్ వచ్చేసరికి అజయ్ కుమార్ భల్లా గారు నియమితులయ్యారండి కొత్తగా.
ట్రిక్ వచ్చేసరికి బల్ల మీద మనీ పెట్టాను, బల్ల మీద మనీ పెట్టాను. మనం ఏదైనా దుకాణం పోతే బల్ల మీదనే కదా అండి మనీ పెడతాం. జస్ట్ ఇమాజిన్ అండి, ఇక్కడ బల్ల అంటే అజయ్ కుమార్ భల్లా గారు, బల్లా అంటే అజయ్ కుమార్ భల్లా గారు. బల్ల మీద ఏం చేసామండి? మనీ పెట్టాం. మనీ అంటే మణిపూర్, మనీ అంటే ఏంటండి? మణిపూర్. అదే ఒకవేళ బల్ల కింద పెడితే మనీ ఏమవుతుందండి? లంచం అవుతుంది. ఆరవది vice chief of air staff. Air staff యొక్క కొత్త వైస్ చీఫ్ ఎవరండి? ఎస్పి దర్కర్ గారు. ట్రిక్ వచ్చేసరికి నేను వయసులో ఉన్నప్పుడు గాలికి తిరుగుతూ పెద్ద దార్కారిలా ఫీల్ అయ్యేవాడిని. నేను వయసులో ఉన్నప్పుడు గాలికి తిరుగుతూ పెద్ద దార్కారిలా ఫీల్ అవుతునేవాడిని. దార్కారి అంటే తెలుసు కదండి, అందరూ మనల్ని చూసి భయపడతారు, అటువంటి మీనింగ్ వస్తుంది. నేను వయసులో అంటే వైస్ చీఫ్ అండి. వయసులో అంటే వైస్ చీఫ్. వయసులో ఉన్నప్పుడు ఏం చేశారండి? గాలికి తిరిగారు. గాలి అంటే ఏంటండి? Air staff. గాలి ఎయిర్ స్టాఫ్. గాలికి తిరుగుతూ ఏం చేశారండి? పెద్ద దారికారిలా ఫీల్ అయ్యేవాడిని. ఇక్కడ దార్కారి అంటే ఎస్పి దర్కర్ గారు. దర్కర్ దార్కారి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. జస్ట్ ఇమాజిన్ అండి, వయసులో ఉన్నప్పుడు గాలికి తిరుగుతూ పెద్ద దారికారిలా ఫీల్ అవుతే ఎలా ఉంటుందని చెప్పేసి. ఏడవది ఐసీసీ చైర్మన్ అండి జైషా గారు. ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ యొక్క చైర్మన్ జైషా గారు. అమిత్ షా గారి కుమారుడు అండి ఇతను. ట్రిక్ వచ్చేసరికి ఇంటర్నేషనల్ క్రికెట్లో జయం సాధించాము. ఇంటర్నేషనల్ క్రికెట్లో జయం సాధించాము. ఇక్కడ ఇంటర్నేషనల్ క్రికెట్ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అండి. జయము సాధించాము అంటే జైషా. జయము సాధించాము జైషా, జయము జై. ఎనిమిదవది వచ్చేసరికి ఢిల్లీ నూతన సీఎం వచ్చేసరికి అతిషి మార్లేనా గారు. మూడవ మహిళా సీఎం అండి ఢిల్లీకి. ఇంతకుముందు కేజ్రీవాల్ గారు ఉండేవారు. ట్రెక్ వచ్చేసరికి దేశంలో అత్యంత పొల్యూషన్ గల నగరం ఏంటండి? ఢిల్లీ. ఇక్కడ అత్యంత అంటే అతిషి మార్లేనా, అత్యంత అంటే అతిషి మార్లేనా. పొల్యూషన్ గల నగరం ఏంటిదండి? ఢిల్లీ. ఏ పార్టీ వచ్చినా పొల్యూషన్లో స్థానం మాత్రం మారలేదు. స్థానం మాత్రం మారలేదు అంటే కూడా అతిషి మార్లేనా, మార్లేనా మారలేదు. తొమ్మిదవది నాటో అండి. నాటో సెక్రటరీ జనరల్ వచ్చేసరికి మార్క్ రుట్టే గారు. నాటో యొక్క సెక్రటరీ జనరల్ ఎవరండి? Mark Rutte. Trick వచ్చేసరికి మార్కులు ఎక్కువ వస్తే ట్రీట్ ఇవ్వాలి. మార్కులు ఎక్కువ వస్తే ట్రీట్ ఇవ్వాల్సిందే కదండి. ఇక్కడ మార్కులు అంటే మార్క్ రుట్టే గారు, మార్కులు అంటే మార్క్ రుట్టే గారు. ఎక్కువ వస్తే ట్రీట్ ఇవ్వాలి. ట్రీట్ అంటే ఏంటండి? North Atlantic Treaty. మార్కులు ఎక్కువ వస్తే ఏమి ఇవ్వాలండి? ట్రీట్ ఇవ్వాలి. ట్రీట్ అంటే ఏంటండి? North Atlantic Treaty Organisation. 10వది ప్రిజైడింగ్ ఆఫీసర్ ఆఫ్ శాట్ అండి. శాట్ అంటే security appellate tribunal. Security appellate tribunal యొక్క ప్రిజైడింగ్ ఆఫీసర్ ఎవరంటే దినేష్ కుమార్ గారు. సెక్యూరిటీ అపిలేట్ ట్రిబ్యునల్ ఎవరండి? దినేష్ కుమార్. ట్రిక్ వచ్చేసరికి దినదినాన అప్పు త్రిబుల్ అవుతుందండి. దినదినాన అప్పు అనేది త్రిబుల్ అవుతుంది. అధిక వడ్డీలకు తెచ్చాడండి. దినదినాన అప్పు అనేది త్రిబుల్ అవుతుందట. ఇక్కడ దినదినాన అంటే దినేష్ అండి. దినదినాన అంటే దినేష్ కుమార్.
అప్పు త్రిబుల్ అవుతుంది, అప్పు త్రిబుల్ అవుతుంది. అప్పు త్రిబుల్ అంటే ఏంటండి? Appellate tribunal. అప్పు త్రిబుల్ అంటే అప్పిలేట్ ట్రిబ్యునల్. రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి, గమనించాలి. అప్పీలేట్, అప్పు అంటే అప్పీలేట్, త్రిబుల్ అంటే ట్రిబ్యునల్. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, దినదినాన అప్పు త్రిబుల్ అవుతున్నట్లు. 11వది, ప్రస్తుత నీతి ఆయోగ్ CEO ఎవరు? ఎవరండి? బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు. బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు. ట్రిక్ వచ్చేసరికి ఎల్లప్పుడూ నీతిగా శుభ్రంగా ఉండాలండి. ఎల్లప్పుడూ నీతిగా శుభ్రంగా ఉండాలి. ఎప్పుడు నీతిగానే ఉండాలి, శుభ్రంగానే ఉండాలండి. ఇక్కడ నీతిగా అంటే నీతి ఆయోగ్, శుభ్రంగా అంటే సుబ్రహ్మణ్యం గారు. నీతిగా అంటే నీతి ఆయోగ్, శుభ్రంగా అంటే సుబ్రహ్మణ్యం గారు. ఎల్లప్పుడూ నీతిగా శుభ్రంగానే ఉండాలి. 12వది లా కమిషన్ చైర్పర్సన్ అండి, రుతురాజ్ అవస్థి గారు. లా కమిషన్ యొక్క చైర్పర్సన్ ఎవరండి? రుతురాజ్ అవస్థి గారు. ట్రిక్ వచ్చేసరికి ఈ రోజుల్లో లాయర్లు కమిషన్ల కోసం అవాస్తవాలు సృష్టిస్తున్నారు. ఈ రోజుల్లో లాయర్లు కమిషన్ల కోసం అవాస్తవాలు సృష్టిస్తున్నారు. నిజమే కదండి, కొంతమంది ఉంటారు కదా వాస్తవాన్ని అవాస్తవంగా. ఈ రోజుల్లో లాయర్లు కమిషన్ల కోసం అంటే లా కమిషన్ అండి. లాయర్లు కమిషన్లు అంటే లా కమిషన్ కోసం ఏం చేస్తున్నారండి? అవాస్తవాలు సృష్టిస్తున్నారు. అవాస్తవాలు అంటే రుతురాజ్ అవస్థి, అవస్థి అవాస్తవాలు, అవస్థి అవాస్తవాలు. ఒక రెండు సార్లు మీరు ఇమాజినేషన్ చేసుకోగలిగినట్లయితే ఎగ్జామ్లో తప్పకుండా గుర్తుపడతారండి. 13వదండి, Principal secretary of PM Narendra Modi. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరండి? ప్రమోద్ కుమార్ మిశ్రా. ట్రిక్ వచ్చేసరికి ప్రమోద్లోనే మోదీ ఉండండి, చూడండి, ప్రమోద్ మోదీ, ప్రమోద్లోనే మోదీ ఉంది. ప్రమోద్ అంటే ప్రమోద్ కుమార్ మిశ్రా, ప్రమోద్లో మోద్ అంటే మోదీ అండి. ఇతను ప్రధానమంత్రికి సలహాదారుగా మరియు అడ్మినిస్ట్రేషన్కి చీఫ్ అండి. 14వది ఫిక్కీ ప్రెసిడెంట్ అండి, హర్షవర్ధన్ అగర్వాల్ గారు. ఫిక్కీ అంటే Federation of Indian Chambers of Commerce and Industry అండి. దాని యొక్క నూతన ప్రెసిడెంట్ ఎవరండి? హర్షవర్ధన్ అగర్వాల్ గారు. 15 సిడ్బీ చైర్మన్ అండి. సిడ్బీ అంటే Small Industries Development Bank of India అండి. దాని యొక్క చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ వచ్చేసరికి మనోజ్ మిట్టల్.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. జై హింద్.